రాజయోగివై తపశ్శక్తితో యోగ సాధనతో పావనయుగము సాధించు.
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా ఈరోజు మనం 23/10/1999లో అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాలను చింతన చేద్దాము. ఈ మురళి యొక్క హెడ్డింగు సమయం యొక్క పిలుపు దాతగా అవ్వండి. మరి ఈరోజు అవ్యక్త చింతనలో మనం చర్చించుకునే అంశం స్వమానం అనగా తండ్రి సమానంగా అవ్వటం. బాబా ప్రతి మురళిలోనూ మనకు అనేక స్వమానాలు ఇస్తూ మురళి చెప్తారు. స్వయం భగవంతుడే మనకు అనేక స్వమానాలను అనగా టైటిల్స్ని ఇచ్చారు. స్వమానంలో స్వ అనగా నేను ఆత్మ, మానం అనగా గౌరవం. ఎప్పుడైతే మనం మన యొక్క ఒరిజినల్ గుణాలలో, వాస్తవిక గుణాలలో ఇమిడి ఉంటామో అప్పుడు స్వతహాగానే గౌరవాన్ని పొందుతాం, స్వతహాగానే శక్తిని పొందుతాం. ఎందుకంటే తండ్రి సమానం అని అన్నప్పుడు తండ్రి ఎవరు, ఎలా ఉంటారు, వారి యొక్క గుణాలేంటి, వారి మహిమ ఏంటి, ఇవన్నీ వస్తాయి కదా. మరి స్వమానంలో స్థితులు అవ్వడము అంటే తండ్రి సమానంగా అవ్వడమని స్వయంగా బాబాయే చెప్పినప్పుడు మనం స్వమానంలో స్థితులై ఉంటే అది తండ్రి సమానంగా అయినట్లే. తండ్రి సమానంగా అయినట్లే అని మనం ఎప్పుడు భావించాలి అంటే తండ్రి వలె మనము ఉన్నప్పుడు. తండ్రి స్థితి ఎలా ఉంటుందో మన స్థితి కూడా అలాగే ఉన్నప్పుడు మనం బాప్ సమానం, తండ్రి సమానంగా అవుతాం. బాబా చెప్పారు, సంపూర్ణ స్వమానంలో ఉండేవారు తండ్రి సమానంగా ఉండనే ఉంటారు.
మామూలు స్వమానం కాదు, సంపూర్ణ స్వమానం. ఈ స్వమానంలో కూడా శాతం ఉండొచ్చు. స్వమానాన్ని మనం యథార్థ రీతిలో ఆత్మ యొక్క లోలోతుల్లోకి తీసుకువెళ్ళినప్పుడు ఏవైతే పాత అవగుణాలు, పాత సంస్కారాలు, గత జన్మల పాప కర్మల యొక్క ఫలితాలు ఇవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతాయి. ఆత్మ ఒరిజినల్ గుణంలోకి వెళ్తుంది. బ్రహ్మబాబా తన యొక్క పాత్రను పరివర్తన చేసుకునే సమయంలో, అంటే శరీరాన్ని త్యాగం చేసే సమయంలో పిల్లలైన మనందరికీ 3 మహామంత్రాలని ఇచ్చారు. అవి అందరికీ తెలుసు కూడా. ఏమిటా మహామంత్రాలు? నిరాకారి, నిర్వికారి, నిరహంకారి. నేను సంపూర్ణ స్వమానంలో ఉన్నానా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఈ 3 మహామంత్రాలు మనకి ఎంతో సహయోగాన్ని ఇస్తాయి. స్వమానం అనేది బ్రాహ్మణ జీవితం జీవించడం కోసమే కాదు, మన యొక్క ఆత్మ ఉన్నతికి ఎంతో సహాయాన్ని చేస్తాయి. ఈ జన్మలోనే కాదు, తదుపరి అనేక జన్మలకు ఈ స్వమానం అభ్యాసం అనేది మనకు ఎంతో సహయోగాన్ని చేస్తుంది. మరి మధుబన్లో మన ప్రియతమ సోదరులు రాజయోగి సూరజ్ అన్నయ్య గారు ఎప్పుడూ కూడా స్వమానం యొక్క మహత్యాన్ని మనకి చెప్తూ ఉంటారు. అన్నయ్య చెప్పే క్లాసెస్ని తీసుకుంటే 90% స్వమానాలతోనే నిండిపోతాయి. అందుకే బాబా సదా చెప్తూ ఉంటారు, పిల్లలు స్వమానంలో స్థితి అయి ఉంటే సన్మానం తప్పకుండా జరిగి తీరుతుంది.
మన బ్రాహ్మణ జీవితంలో స్వమానం అంటే అదేదో ప్రత్యేకమైన పురుషార్థమని భావించకూడదు. స్వమానం అంటే మొదటి పాఠం, స్వమానం అంటే ఆఖరి పాఠం కూడా. స్వమానం అని దేనికి చెప్తాం? స్వమానాన్ని ఏమని రాస్తాం మనం? ఏ పదంతో మొదలవుతుంది స్వమానం అంటే? నేను శాంతి స్వరూప ఆత్మను. స్వమానం అంటే ఏంటి? నేను ఎవరు, ఎటువంటి ఆత్మను, ఎవరికి చెందిన ఆత్మను, నా యొక్క నిజమైన గుణాలేమిటి? బాబా చెప్తారు, సొంత వస్తువులపై అధికారం ఉంటుంది. అదే వేరే వారి వస్తువులు కొద్ది సమయం కొరకు తీసుకున్నాం అనుకోండి, అవి తిరిగి ఇచ్చేయాల్సిందే. మన దగ్గర ఎక్కువ కాలం ఉంచుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనం జ్ఞానాన్ని యథార్థ రీతిలో అర్థం చేసుకున్నప్పుడు ఇక్కడ జ్ఞానాన్ని మనం కొద్దిగా సూక్ష్మంలోకి వెళ్ళి అర్థం చేసుకున్నప్పుడు స్వమానం యొక్క రహస్యం అనేది మనకి అర్థమవుతుంది. ఉదాహరణకి 84 జన్మలు చరిత్ర తీసుకున్న లేదా సృష్టి చక్రం తీసుకున్న ఈ స్వమానం యొక్క రహస్యం మనకి అర్థమవుతుంది. బాబా మురళీలో చెప్తారు, డ్రామా అనేది ఏ వతనంలో ఉంటుంది? డ్రామా చక్రం అనేది ఎక్కడ జరుగుతుంది? సూక్ష్మవతనంలో జరిగేది డ్రామాలోకి వస్తుందా? పరంధామంలో ఉండేది డ్రామా చక్రంలోకి వస్తుందా? లేదు కదా. డ్రామా చక్రం తీసుకున్నట్లయితే ఆ చిత్రంలో సూక్ష్మవతనం కానీ పరంధామం కానీ కనిపించవు. బాబా మురళీలో చెప్పారు, ఈ డ్రామా చక్రం ఈ సాకారవతనంలో ఈ కర్మక్షేత్రం పైనే ఉంటుంది. ఎప్పుడైతే మొట్టమొదటి యుగం సత్యుగంలో పరంధామం నుండి వచ్చేటప్పుడు మనం మన యొక్క సొంత గుణాలతో కూడిన ఆత్మగా వస్తాం. ఇక్కడ మనం చింతన చేయవలసిన విషయం ఏంటి అంటే, ఆత్మ అవినాశి అయినప్పుడు ఆత్మ యొక్క ఒరిజినల్ గుణాలు కూడా ఏమవుతాయి? అవినాశియే కదా. మరి సత్య త్రేతాయుగాలు, ద్వాపర కలియుగాల్లో మనం పాత్ర చేసుకుని వచ్చాం. ఈ నాలుగు యుగాల్లో కూడా ఆత్మ ఉన్నది కదా. ఆత్మ ఒరిజినల్ గుణాలతోనే ఉంది కదా. డ్రామా ప్లాన్ అనుసారంగా సత్యుగం నుండి కలియుగ అంత్యం వరకు ఆత్మ యొక్క డిగ్రీ అంటే ప్రకాశం తగ్గుతుంది. ప్రకాశం తగ్గుతుంది అంటే దాని అర్థం గుణాలు తగ్గిపోవటం లేదు, కానీ మరుగున పడిపోతున్నాయి. అందుకే బాబా మురళీలో ఏం చెప్తారు? మీ ఆత్మదీపం పూర్తిగా ఆరిపోదు, కొద్దిగా వెలుగుతూ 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 ఉన్నట్లుగా ఉన్నప్పుడు నేను వచ్చి జ్ఞానమనే నూనె పోసి మీ ఆత్మదీపాన్ని వెలిగిస్తాను అని బాబా చెప్తారు కదా. కాబట్టి బాబా మరొక విషయాన్ని కూడా చెప్తారు. పురుషార్థం చేయటం కష్టం అనిపిస్తుందా? కల్పకృతం చేశారు కదా, గీతపై గీత రాయడం కష్టమా అని అంటూ ఉంటారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, శాంతి, సంతోషం, ప్రేమ, పవిత్రత, శక్తి, జ్ఞానము, దయ ఏవైతే ఈ ఆత్మ యొక్క అసలైన గుణాలు ఉన్నాయో అవి సత్యుగం నుండి కలియుగం అంత్యం వరకు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళిపోలేదు. కానీ ద్వాపరయుగం ప్రారంభమయ్యేసరికి అజ్ఞానం అనే చీకటి డ్రామానుసారంగా ప్రారంభమవుతుంది. కాబట్టి ఆత్మ యొక్క వెలుగు తగ్గిపోవటం లేదు, మరుగున పడిపోతుంది.
దుమ్ము ధూళి, డస్ట్ ఎప్పుడైతే ఒక దీపం ల్యాంపుపై పడుతుందో దానిలో ఉండాల్సిన ప్రకాశం యథార్థంగా కనిపించదు. మామూలుగా మన ఇంటిలో ఉండే లైట్స్ పైన ఎప్పుడైతే డస్ట్ పడిపోతుందో అప్పుడు మనం ఆ లైట్ ఆన్ చేసినప్పుడు రావాల్సినంత వెలుగు రాదు కదా. కానీ మనం ఒక క్లాత్ తీసుకుని చక్కగా నీట్గా ఆ బల్బుని క్లీన్ చేసి అప్పుడు స్విచ్ ఆన్ చేసినప్పుడు ఏమవుతుంది? ఎక్కువ వెలుతురుతో ఆ లైట్ వెలుగుతుంది. అదే పని మనం చేయాలి. ఇప్పుడు స్వమానంలో స్థితులు అవ్వటము అంటే మన యొక్క అసలైన వెలుతురును, ప్రకాశాన్ని తీసుకురావాలి. మరి ప్రకాశం అంటే ఏంటి? జ్ఞానము ఒక ప్రకాశం. బాబా చెప్తారు కదా, knowledge is light, knowledge is might. జ్ఞానం ఒక ప్రకాశము మరియు శక్తితో కూడినది. మనం స్వమానం అభ్యాసం చేస్తున్నప్పుడు లేనిది ఊహించుకోవటం లేదు, ఉన్నదే మనం స్మరణ చేస్తున్నాం అని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మన యొక్క యోగా కామెంటరీలు విన్నప్పుడు లౌకిక బయట ప్రపంచంలో వారు ఇదేదో హిప్నాటిజం చేస్తూ ఉన్నట్లు ఆ విధంగా ఉంటుందేమో అని అంటూ ఉంటారు. కానీ ఇది అది కాదు, కానే కాదు. ఇది ఏంటంటే అయథార్థత, అసత్యము నుండి సత్యత వైపు నడిపించే జ్ఞానం. కాబట్టి మనం రియలైజ్ అవ్వాలి, నేను ఎవరు అంటే మనం కోర్సులో నీ ఒక ఆత్మవు, మనస్సు, బుద్ధి, సంస్కారం. ఇది ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో నేను ఎవరు అన్నది. కానీ నేను ఎటువంటి వాడిని, ఎవరికి చెందిన ఆత్మను, ఇది యథార్థంలోకి తీసుకువెళ్ళడం. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న పిల్లల పనులు చేసే సమయం కాదు అని బాబా చెప్తారు. స్వమానం అంటే బాబా పరంధామంలో ఎలా ఉన్నారో మనం కూడా అలాగే స్థితులై ఉండగలగటం. బాబా అవ్యక్త మురళీలు చెప్తూ చెప్తూ యాద్ ప్యార్ చెప్పే ముందుగా డ్రిల్స్ చేయిస్తూ ఉంటారు.
ఎక్కువలో ఎక్కువగా అశరీరి స్థితి, విదేహీ స్థితి, జ్వాలాముఖి యోగం ఇలా అభ్యాసాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో బాబా ఏమంటారంటే, రండి పరంధామంలో బాబా పక్కన కూర్చుని విశ్వాన్నంతటికీ లైట్ కిరణాలను, మైట్ కిరణాలను ఇవ్వండి అని అంటారు. ఒకసారి మనం ఊహించుకుంటే ఆత్మ యొక్క వైబ్రేషన్స్ చాలా పవర్ఫుల్గా అవుతాయి. పరంధామంలో ఆ జ్యోతిస్వరూపుడుగా ఉన్న బాబా పక్కన ఒక జ్యోతిగా కూర్చుని మొత్తం విశ్వానికి లైట్ మైట్ కిరణాలను ఇస్తున్నానని ఒక్క సెకండ్ అయినా సరే మనకి అనుభూతి అయినప్పుడు ఆ శక్తి కొద్ది రోజుల వరకు ఆత్మను ఉన్నత స్థితిలో కూర్చోబెడుతుంది. దీన్నే బాబా అనుభూతి శక్తి అని అంటారు. స్వమానంలో స్థితులు అవ్వడం అంటే జ్ఞానం యొక్క గుహ్యతలోకి వెళ్ళిపోవటం, జ్ఞానం యొక్క లోలోతుల్లోకి వెళ్ళి ముత్యాలను రత్నాలను సేకరించి వాటితో ఆడుకోవటం అనేది. మనకి స్వమానాలకి కొదవలేదు. స్వమానాలైతే చాలా లిస్టు ఉంది. ప్రతి ఒక్కరూ తక్కువలో తక్కువ స్వమానాలు రాయండి అంటే 20 స్వమానాలైనా రాస్తాం. ఎక్కువలో ఎక్కువగా ఒక 100 స్వమానాల వరకు రాసేస్తాం. కానీ మనం ఆ స్వమానాలను నిజ జీవితంలో కేవలం చెప్పడం వరకే కాదు, చదువుకోవడం వరకే కాదు, వినడం వరకే కాదు, దాన్ని కార్యవ్యవహారాల్లోకి అనుభూతి చేసుకున్నప్పుడు దాని తాలూకా మజా, ఆనందం అనేది మనకు తెలుస్తుంది. తండ్రి ఎవరు? నిరాకారుడు. నేను నిరాకారి ఆత్మను. తండ్రి ఎవరు? సర్వశక్తివంతుడు. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. బాబా ఎవరు? శివబాబా జ్ఞాన సూర్యుడు. నేను మాస్టర్ జ్ఞాన సూర్యుడును.
శివబాబా ఎవరు? పరమ పవిత్ర ఆత్మ. ఒక చిన్న చుక్క కూడా అపవిత్రత ఉండని సుప్రీం పరమశక్తి పరమాత్మ శివబాబా. నేను కూడా బాబాకు బిడ్డను కాబట్టి ఆ లక్షణాలు నావే, ఆ పవిత్రత నాదే. నేను కూడా అంతే ప్యూరుగా పవిత్రంగా ఉన్నాను. పవిత్రత పరిభాష బాబా అవ్యక్తవాణిల్లో చాలా చక్కగా సరళంగా ఎవ్వరికైనా అర్థమైపోయే రీతిలో స్పష్టంగా వివరించారు. నేను పరమ పవిత్ర ఆత్మను అని మనం ఎన్నిసార్లైనా రాయొచ్చు, ఎన్ని రోజులైనా అభ్యాసం చేయొచ్చు. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి నేను ఇంత పురుషార్థం చేస్తున్నాను, మరి వీళ్ళు ఇలాగే చెయ్యాలి కదా. త్రికాలదర్శి బాబాకు ఎవరు ఏ విధంగా అవుతారో తెలుసు, కానీ ప్రేమ యొక్క పర్సంటేజ్ ఎప్పుడూ తగ్గిపోదు. ఎన్ని మురళీలు చెప్పాను, ఎన్ని సంవత్సరాలు పాలన చేశాను, అయినా ఈ బిడ్డ వదిలి వెళ్ళిపోయారు అన్న ఇది కూడా బాబాకి కలగదు. అది సచ్చిత్ ఆనంద స్వరూప స్థితి అంటే ఆ విధంగా అసలు ఆ థాటే రాకుండా ఉండగలగాలి. వస్తే దాన్ని కంట్రోల్ చేయడం అది వేరే విషయం, కానీ అసలు స్థితి ఆ ఆలోచనే రాకుండా ఈర్ష్య కావచ్చు, ద్వేషం కావచ్చు, అసూయ కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇక వ్యర్థ సంకల్పాలు, ఈ వ్యర్థ సంకల్పాలు కావచ్చు, వీటన్నిటికీ అతీతంగా ఆత్మ ఒరిజినల్ గుణంలో స్థితి అయిపోయినప్పుడు బాబా ఎలాగున్నారో మనకి ఆ స్థితి వచ్చేస్తుంది. సరే, బాబా జ్ఞానసూర్యుడు, సర్వశక్తివంతుడు, ఇంకా పరమ పవిత్రుడు. నేను అలాగే ఉన్నాను. ఇంకా బాబా యొక్క స్పెషాలిటీ ఏంటంటే సదా ఇచ్చేవాడు, సదాశివ అంటే సదా ఎప్పుడూ ఇస్తూనే ఉంటారు ఆయన. సూర్యుడు కిరణాలు ఇస్తూనే ఉంటాడు కదా, వెలుగుతూనే ఉంటాడు కదా. అలా మన తండ్రి కూడా ఎప్పుడూ దాతగానే, మహాదాతగానే, వరదాతగానే, విధాతగానే, ఇంకా భాగ్య విధాతగానే ఉంటారు.
మరి నేను స్వమానంలో స్థితి అయి ఉన్నాను అంటే దాని అర్థం, తండ్రి ఎలా అయితే ఇచ్చే స్థితిలో ఉన్నారో అలాగే నేను కూడా ఎప్పుడూ ఇచ్చే స్థితిలోనే ఉండాలి, ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. బాబా అదే చెప్పారు. ఎప్పుడైతే బాబా సమానంగా ఇస్తూ ఉంటామో, గుణాలను ఇస్తూ ఉంటామో మన ప్రవర్తన ద్వారా, సహనం గురించి మనం చెప్పచ్చు నోటితో, కానీ పరిస్థితి ఆ విధంగా వచ్చినప్పుడు సహించుకున్నప్పుడు అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ఆత్మలు కూడా ఇది సహించుకోవడం అంటే ఈ ఆత్మ బాగా సహించుకున్నారు అని అన్నప్పుడు అది గుణదానం అవుతుంది. వాళ్ళు నోటితో పొగడకపోవచ్చు, మీరు బాగా సహించుకున్నారు, సహనంతో ఉన్నారు, చాలా మంచి పని చేశారు అనకపోవచ్చు, కానీ ఆ ఆత్మ మీ నుండి గుణాన్ని తీసుకున్నారు, శాంతిగా ఉండడం చూశారు, మీరు శాంతిగా ఉండడం చూశారు. ఇక మీదట వాళ్ళు కూడా శాంతిగా ఉండాలని సంకల్పం చేసుకున్నారు. అది గుణదానం. ఏదైతే బాబా ప్రతి వాక్యం చెప్పారో మన నిజ జీవితంలో అలా ఉన్నప్పుడు, ఇంకొక విషయం, అలా అందరూ అనుకోవాలని మనం ఉండకూడదు. బాబా ఏం చెప్పారో మన ఒరిజినల్ గుణాలు ముందుగానే మనము అర్థం చేసుకున్నాం. ఇక్కడ లేనివి ఊహించుకోవటం లేదు. ఆత్మ ఒరిజినల్గానే దివ్య గుణాలతో పుట్టి ఉన్నది అంటాం కదా. ఆత్మ యొక్క నిర్మాణం అవినాశి ఆత్మ ఒరిజినల్ గుణాలతోనే ఉంది. నేనే కాదు కదా, నా తోటి సోదరాత్మలు కూడా అదే గుణాలతో ఉన్నారు. ఇందులో మళ్ళీ నేను ఆత్మ, నేను మాత్రమే బాబా సమానం కాదు, బాబా యొక్క గుణాలు కలిగిన ఆత్మని కాదు, అందరూ కూడా సృష్టిలో ఉండే అందరూ కూడా బాబా యొక్క గుణాలతోనే ఉన్నారు. సర్వాత్మలు పరమాత్మ కాదు, పరమాత్మ సంతానం అందరూ, వారి యొక్క గుణాలు అందరిలో ఉన్నాయి. కాబట్టి మనం ఇలా ఇచ్చే స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు మనం బాబా సమానంగా అయ్యామని గుర్తు. అందుకే బాబా మన యొక్క దాతాపన్, దాతా స్థితి యొక్క స్థితిని చెక్ చేస్తున్నారు. మనం చెక్ చేసుకునేది ఒకటి, బాబా చెక్ చేసినప్పుడు వచ్చే రిజల్ట్ మరొక విధంగా ఉంటుంది. అందుకే బాబా పదే పదే చెప్తారు ఏంటంటే, ఎవరైనా సరే గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇవ్వాలి, నేను ఇవ్వాలి, గౌరవం ఇస్తూ వెళ్ళండి. ఇది ఎవరి వాక్యం? పరమాత్మ వాక్యం, భగవంతుడి మహావాక్యం, సత్యమైన తండ్రి వాక్యం.
ఇలా ఇచ్చే స్థితి ఎప్పుడు కూడా ఎమర్జ్ అయ్యి ఉత్పన్నమై ఉండాలి. అంతేకాని నేను నిజంగా ఇవ్వాలనుకున్నాను కానీ వాళ్ళు ఇలాగా, పరిస్థితి ఇలాగా, ఈ కానీ కానీ అనేది రాకూడదు అని బాబా చెప్పారు. ఏదైనా ప్రవర్తన కానీ మాటలు కానీ ఏవైతే మీకు పనికి రావో, ఇతరుల దగ్గర ఉండేవి మంచిగా అనిపించట్లేదో వాటిని మీరు ఏమాత్రం తీసుకోవద్దు అన్నారు బాబా. తీసుకోవద్దు అంటే దాని అర్థం మనసులో దాన్ని ధారణ చేసుకోకూడదు, రిపీట్ చేయకూడదు. మనకి ఒకటే గుర్తు, దుఃఖాన్ని తీసుకోకండి, దుఃఖాన్ని ఇవ్వకండి అని బాబా చెప్పిన ఈ సూక్తి స్లోగన్ని మనం ఎక్కువగా ఉపయోగిస్తాము. బాబా కూడా అదే చెప్తారు, దుఃఖం ఇవ్వడంలో అందరూ బాబా చెప్పినట్లుగా నడుస్తున్నారు, ఎవరు దుఃఖాన్ని ఇవ్వటం లేదు. కానీ దుఃఖం తీసుకోవడంలో మాత్రం కొద్ది కొద్దిగా వస్తూ ఉన్నారు. మనం మనసులో రిపీట్ చేసేస్తూ ఉంటాం. ఎవరి ద్వారా ఏదైనా కొద్దిగా హెచ్చు తగ్గులు జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని రిపీట్ చేస్తాం, మనసులో అనుకుంటాం. మనసులో అనుకున్నది కొద్దిగా ఇతరులకి చెప్పినప్పుడు ఇంకొక లెవెల్ పెరుగుతుంది అది. అప్పుడు ఎప్పుడైతే బాహ్యతలోకి వచ్చిందో, మనం పెదవి దాటిందంటే పృథ్వీ దాటింది అంటారు కదా, కాబట్టి ఇంకా అది వాయుమండలంలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఏవైతే మీకు ఇష్టం లేవో, ఇష్టం గుణాలు అంటే ప్రవర్తన కావచ్చు, ఇతరులవి మాటలు కావచ్చు, మీకు నచ్చలేదు, మీకు మంచిగా అనిపించట్లేదు, మీరు తీసుకోకండి. చెడు వస్తువుని ఎవరైనా తీసుకుంటారా అని బాబా అడిగారు. మరి ఏం చేయాలి? తీసుకునేందుకు బదులు దాతగా అయ్యి శుభభావన శుభకామనలను ఇవ్వండి, శుభకామనలను తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ టైం ఎలా ఉందంటే, మనసు బుద్ధి ఖాళీగా లేకపోతే నిరంతర సేవాదారులుగా ఎలా అవుతారు? మనసు లేదా బుద్ధి ఏవైనా విషయాల్లో బిజీ అయిపోయారంటే ఇక సేవ ఏం చేస్తారు అని బాబా అడిగారు. ప్రతి సెకండు దాతగా అవ్వాలి. అందుకు మనం మన ఒరిజినాలిటీలలో ఉండాలి. ఏదో ఊహించుకుని లేనిది ఊహించుకోవడం కాదు. బాబా ఏం చెప్తారు, చెప్పిన వారు కాదు, చేసిన వారే పొందుతారు.
కాబట్టి ఏదైతే మనకి జ్ఞానం బాబా ఇస్తున్నారో దాన్ని మనం ప్రాక్టికల్ జీవితంలోకి అప్లై చేయాలి. అప్లై చేసుకునేది కూడా యథార్థంగా అప్లై చేయాలి. మనకు నచ్చిన విధంగా ఆ పరిస్థితి అనుసారంగా నచ్చిన పాయింట్లు మాత్రమే తీసుకుని ఆచరించామనుకోండి, రిజల్ట్ అనేది 100% రాదు. ఎందుకంటే బాబా చెప్పినట్లు అక్కడ మనం అప్లై చేయలేదు. ఒక పాయింట్ నచ్చింది, ఇంకొక పాయింట్ ఆచరించడానికి నచ్చలేదు మనకి. మీన్స్ కొద్దిగా ఏదో అవగుణం ఏదో ఉంది, లేదా అహంకారం వస్తుంది, అప్పుడు రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి స్వమానంలో స్థితులు అవ్వడం అంటే బాబా సమానంగా అవ్వటం. బాబా మురళి చెప్పడం కావచ్చు, మనకి సహయోగం ఇవ్వడం కావచ్చు, పాలన చేయడం కావచ్చు. తండ్రి, టీచర్, సద్గురువు కదా. మరి మనం కూడా అదే విధంగా అదే స్థితిలో ఉంటూ మనం పురుషార్థం చేసినప్పుడు బాబా సమానంగా తప్పకుండా అవుతాము మరియు వారి శుభ ఆశలను పూర్తి చేయగలుగుతాం. కాబట్టి మనందరం కూడా గుర్తుపెట్టుకుందాం, స్వమానం అంటే ఆత్మ యొక్క నిజమైన గుణాలలో లీనమైపోయి కర్తవ్యం చేయటం, కార్యాన్ని చేయటం. ఊరికే కూర్చుని అభ్యాసం చేయటం కాదు, కార్యంలోకి తీసుకురావటం. నెక్స్ట్ మరొక టాపిక్తో అవ్యక్త చింతనలో కలుసుకుందాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చ, ఓం శాంతి.
రాజయోగివై తపశ్శక్తితో యోగ సాధనతో పావనయుగము సాధించు.